ఇక్కడ ఫోటోలకి వీడియోలకి మనం చూసుకోవడానికే పరిమితం అయిపోతాం. దేవతల దగ్గరికి అది చేరాలంటే మంత్రపటుత్వం ఉన్న బ్రహ్మ కావాలి. సుశిక్షితులుగా రెండు వేదాలు, అగ్నివేదం యజుర్వేదం కూడా చెప్పుకున్న వాళ్ళు ఈ మధ్యకాలంలో ఇక్కడ ఎవరూ లేరు. మేము కూడా ఒక వేదం చెప్పుకున్న వాళ్ళమే. ఆయన అగ్నివేదము యజుర్వేదము కూడా సాధించి రెండు వేదాలు అంటే కొంతమంది మనం మీకు చేయించిన కార్యక్రమం అంతా యజుర్వేదంలో చేయించాం, కొంతమందికి అగ్నివేదంలో చేయించాలి. ఇదో అదో ఇదో ఒకటే చెప్పుకుంటారు, ఆయన రెండు చెప్పుకున్నారు. అగ్నివేదం వారికి చేయించగలరు, యజుర్వేదం వారికి చేయించగలరు. అంత సమర్థులు ఆయన ఎదురుగుండా చెప్పడం కూడా.
దర్భా అచ్యుతరామ శర్మ గారు.
కాబట్టి ఎలా మీకు పరిచయం అయిందో, ముందే పరిచయమో మీ ఇంటి బ్రహ్మగారో నాకు తెలియదు, కానీ చక్కనైన బ్రహ్మ చేతిలో పెట్టారు, చక్కనైన పండితులు వచ్చారు. ఎందుకంటే మంచి పనివాడైతేనే పని వాళ్ళు పెట్టుకుంటారు, పని రానివాడు అవతల మంచి పనివాడు వస్తే వీడి పని ఎక్కడ వంక పెడతాడోనని ఏం రాని వాళ్ళనే పెట్టుకుంటారు. కాబట్టి సరైన వారైతేనే మంచి వాళ్ళని తేగలరు. ఇవాళ వచ్చిన పండితులు అంతా కూడా నువ్వా నేనా అన్న పండితులు వచ్చారు. వేదంలో మాట చెప్పారు, యాని భద్రాణి బీజాని వృషభా జనయంతి నౌ తాని భద్రాణి బీజాని వృషభా జనయంతి నః అని. అసలు లోకంలో సంతానోత్పత్తి వృషభానికి చాలా ఎక్కువ అని. అందుకే గర్భాధాన కాండలో ఆ భార్యాభర్తల్ని కలుపుతూ చెప్పేటువంటి ఆ కాండ దగ్గర వృషభానికి ఏ రీతిగా అయితే సంతానోత్పత్తి విరివిగా పుష్టిగా ఎక్కువగా ఉంటుందో ఆ వృషభానికి ఆ బీజాలలో ఉండేటువంటి సంతానోత్పత్తి శక్తి నీకు కూడా కలుగుగాక అని మంత్రాలు చెబుతారు. అందువల్ల ఎప్పుడైతే వృషభాలని చక్కనైనటువంటి అది కూడా కొన్ని కొన్ని సొల్లు కొన్ని కొన్ని లెక్కలు ఉన్నదాన్నే వృషభంగా అచ్చు వేయాలన్నారు. అన్ని ఎటు పడితే అవి వృషభంగా వేసేయడానికి పనికిరావు, ఆంబోతచ్చు వేయడానికి. ఎందుకని చక్కనైనటువంటి పుష్టి కలిగినటువంటి సరైనటువంటి పద్ధతిలో ఉన్నదాన్ని మాత్రమే అక్కడ మనం వృషభంగా అచ్చు వేస్తే, ఆ వృషభంగా అచ్చు వేశాక దాని పని ఏమిటయ్యా అంటే అనేకములైనటువంటి ఆవులని దాని దగ్గరికి తీసుకొస్తారు.
ఇలా పట్టుకోనన్నా, పట్టుకోను.
ఆంబోతు దగ్గరికి తీసుకొస్తే అది సంతానోత్పత్తిని వాటికి కలిగించాలి. వృషభం చక్కగా ఉంటే కదా ఆ పుట్టేటువంటి ఆవులకు వచ్చే దూడలన్నీ చక్కటి దూడలు కాగలుగుతాయి. అందుకని లోకంలో ఆ గో సంతతి అవిచ్ఛిన్నంగా పెరగాలి అంటే ఈ రకంగా ఈ ఆమోదచ్చు కార్యక్రమం చేయాలి అని. ఇప్పుడంటే ఏవో ఇంజక్షన్లు అవి వచ్చాయి, కానీ శాస్త్రానికి అవి పనికిరావు అని. ఎక్కడైనా భగవంతుడు ప్రకృతి సృష్టి ఎలా ఇచ్చాడో అలా జరగాలి తప్ప నిర్మాణం ఏ మానవులకు కూడా ఇన్ని మానవ సంబంధాలు, ఈ యొక్క స్త్రీ పురుష సంబంధాలు పక్కన పెట్టేసి ఇంజక్షన్ ఏం చేసుకోమంటే ఏ వాటికి మాత్రం కోరికలు ఉండవా ఆ పశువులకి? ఈ ప్రాణికోటి అంతటికి ఆహారే మైథునే చేవా నిద్రా భయమేవచ అన్నారు. ఈ నాలుగు సమానమే. ఆహారం తీసుకోవడం, నిద్రపోవడం, మైథునం చేయడం, భయపడడం, ఇవి ఏ ప్రాణికైనా సమానమే. మానవుడు మాత్రం కామాతురతతోటి ఈ నిరంతరం సంతానం కోసమే కాకుండా అస్తమాను కామం కోసం కలుస్తూ ఇలా తన క్రీడలు చేసుకుంటూ పశువులలో పాపం సంతానోత్పత్తి కోసమే కలుస్తాయి. సంతానం కలిగిన తర్వాత వాటికి గర్భం కలిగిన తర్వాత మళ్ళీ ఆ ధ్యాసలోకి వెళ్ళవు. మళ్ళీ ఆ గర్భం ఆ సంతతి కలిగిన తర్వాత మళ్ళీ కొన్ని నెలలు ఆ వాటికి మధ్యలో ఆ గ్యాప్ దాటిన తర్వాత అప్పుడు మళ్ళీ అవి సంతానోత్పత్తి కోసమే మళ్ళీ పురుష జంతువులు కలుస్తాయి. అవి ధర్మంగానే ఉన్నాయి. అలా ధర్మంగా కలిసే వాటి కామాన్ని నొక్కిపెట్టి వాటిని కామంతో కలవకుండా ఇలా ఇంజక్షన్ చేయడం అంటే స్వార్థంతో మానవుడు తన యొక్క పనిని తాను చూసుకుంటూ జంతువుల్ని హింస పెట్టడమే, అది తప్పన్నాడు. కాబట్టి వృషభం ద్వారానే గోసంతతి అభివృద్ధి చెందాలి. అంత మాత్రమే కాదు, గోసంతతి మాత్రం కోసమనే కాదు, ఎవరైతే ఈ ఆంబోతచ్చు వేస్తారో వారి వంశంలో ఇంతకు పూర్వమే పుట్టి చనిపోయినటువంటి వారు, ఇక తర్వాత పుట్టబోయేటువంటి వారు దశపూర్వేషాం దశాపరేషాం అన్నారు. తండ్రి తాత ముత్తాతలు ఇలా వెనక్కి పది తరాల వారు, కొడుకు మనవడు మునిమనవడు ఎదరికి పది తరాల వారు, తనతో కలిపి ఇరవై ఒక్క తరాల వారు నరకము నైవ పశ్యతి, నరకాన్ని చూడక్కర్లేదయ్యా ఆంబోతచ్చు వేస్తే అన్నారు. అందుకే అసలు ఇక్కడ వృషపుచ్చ తర్పణం అని ఒక ప్రక్రియ కూడా పితృదేవతల ప్రీతికరంగా ఈ కార్యక్రమం లక్ష్మీనారాయణ ప్రీతికరము మరియు పితృదేవతలు కూడా ప్రీతికరం. ఆ వంశంలో పెద్దలంతా ఎదురు చూస్తూ ఉంటారు, వారు ఏ లోకంలో ఉన్నా నా వంశంలో ఒక్కడైనా ఈ కామ్య వృషోత్సర్జనం చేస్తున్నాడా, ఆంబోతచ్చు వేస్తున్నాడా అని. ఆ వంశంలో ఏ ఒక్కడు ఈ వృషోత్సర్జనం చేసినా ఏడు గోత్రాల వారు తరిస్తారన్నారు. ఉత్తరే సప్తగోత్రాణం కులం ఏకోత్తరం శతం అంటారు. ఏడు గోత్రాలంటే మన మైలు పట్టేటువంటివి జ్ఞాతులు మైలు పడుతూ ఉంటాం, ఇది కాదు. పక్షిని పట్టేటువంటివి ఏడు గోత్రాల సంబంధాలు ఉంటాయి మనకి. అంటే తల్లి వైపు బంధువులు, అలాగే తండ్రి వైపు బంధువులు, అలాగే అత్తగారి వైపు అత్తమామల వైపు బంధువులు, అలాగే మేనత్త వైపు బంధువులు, అలాగే మేనమామ వైపు బంధువులు, అలాగే.
పెత్తల్లి పెత్తల్లి వైపు బంధువులు, ఇలాగే బావమరిది వైపు బంధువులు, బావగారుల వైపు బంధువులు, ఇలా ఏడు గోత్రాలతో పక్షణీ సంబంధాలు మనకు ఉంటాయి. ఈ ఏడు గోత్రాలతో పక్షణీ సంబంధాలు ఉన్న వాళ్ళకే మనం నిత్య పితృతర్పణంలో గాని, అమావాస్య తర్పణంలో గాని, ఆలయాల్లో గాని, ఈ ఆందోళనలో గాని వారందరికీ వర్గత్రయంలో ఆ యొక్క ఆ కారుణ్యం అంటారు. ఆ కారుణ్యం అందరికీ తర్పణాలు చూపెడతాం ఏడు గోత్రాల వాళ్ళకి. అందుకని ఆమోదొచ్చు వేస్తే ఏదో తండ్రి తాత ముత్తాత లేకపోతే తల్లి మామ ఆ ముత్తమామ వీళ్ళు కాదు, మొత్తం మనకి మేనత్తలుగా, మేనమామలుగా, పెత్తలుగా, పెత్తలుగా, బావలుగా, బావమరుదులుగా, అత్తమామలుగా, భార్యగా ఇలా ఇలా ఏ ఏ సంబంధాలతో బంధువులు మన చేత తర్పణాలు పొందే వాళ్ళు చనిపోయిన వారు ఉన్నారో వాళ్ళందరూ తరించేస్తారండి ఒక ఆమోదోత్సవం. ఎంత పుణ్యం ఉందండి బాబు ఈ ఆమోదోత్సవంలో. అందుకే మరి ఇవాళ పాలకోడేరు గ్రామంలో ఈ రాజరాజేశ్వరి సమేత ముక్తేశ్వర స్వామి వారి ఆలయంలో బ్రహ్మశ్రీ వేదమూర్తులైన దర్భ అచ్యుతరామ శర్మ గారి యొక్క బ్రహ్మత్వంలో సశాస్త్రీయంగా వేద విధిగా చెప్పబడిన కల్ప ప్రకారంగా ఎక్కడా లోటు లేకుండా వేద విధులైనటువంటి స్వార్థ పండితులైనటువంటి బ్రాహ్మణ్యాలందరినీ రప్పించి ఆ యాజమాన్యం చేత గో వృషభ కళ్యాణాన్ని చేయించి అనంతరం సరిగ్గా ముహూర్త సమయానికి ఆ వృషభానికి శంఖ చక్ర లాంఛనం కారయత్వ అన్నారు. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి, శంఖ చక్రాలు వేయొచ్చు, త్రిశూల చక్రాలు వేయొచ్చు అని చెప్పారు. కాబట్టి ఇక్కడ మనకి ఆచారంగా శంఖచక్రాలు జరుగుతూ ఉంది గ్రామంలో. కాబట్టి శంఖచక్ర లాంఛనాలు ఆ యొక్క ఆంబోతు చట్టల మీద ఎడమ పక్క కుడి పక్క అవి చివరన కళ్యాణం అనంతరం వేయడం జరుగుతుంది. అదిగో కళ్యాణానికి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. అదిగో ఓం అంటున్నారు బ్రహ్మగారు దర్భ అచ్యుతరామ శర్మ గారి ఆధ్వర్యంలో. అదిగో పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. ఆవు పెళ్లి కూతురు, ఆంబోతు అంటే తెగ్గ దూడ పెళ్లి కూతురు, కోడే దూడ పెళ్లి కొడుకు అండి. అదిగో చక్కగా వాటికి అలంకారాలు చేస్తున్నారు. కళ్యాణ తిలకాలు పెట్టారు, కుంకుమ చుక్క పెట్టారు, కాళ్ళకు వారాలు పెట్టారు. ఎదర రెండు కాళ్ళు చేతులు అన్నారు కళ్యాణంలో ఆ పశువుకి, వెనకాల రెండు కాళ్ళు కాళ్ళు అన్నారు. కాబట్టి అదిగో చక్కగా కార్యక్రమం జరుగుతోంది.
కళ్యాణం కూడా వీడియో తీస్తున్నాం.
కార్యక్రమం చక్కగా ప్రారంభమవుతోంది. ఆనందబాబు
నాకు చేయను.
అదిగో పెళ్లి కొడుకు కళ్యాణ మండపంలోకి వస్తున్నాడండి.
అ- అక్కడ తీస్తున్నాం, అక్కడ ఇక్కడ రెండు చోట్ల తీస్తున్నాం.
అనుభవం పరిహవం
భరేవాదం పరిక్షపం
దురదిదందద్విషఢ్యో దిశామ్యహम् ఉదం పరిహోదగుం శగుణైర్యదశా గుణం మృగస్య శృతమక్ష్ణయా తద్విషఢ్యో దిశామ్యహम् ते अग्निरस्त्वारात्परशुरस्तु ते निवादे त्वाभिवर्षतु स्वस्ति तेऽस्तु वनस्पते स्वस्ति मे मेऽस्तु वनस्पते।
ఆరాధ్య స్వస్తి స్వస్తి మే నమస్య
कृत्सदे रुद्राय नमो रुद्राय शकृत्सदे।
నమస్తే అస్తు
कामगाय ब्रह्मपुत्र इव सवनेषु
స్వస్తి నస్య గుణే అస్తు ప్రతినస్సుమనా భవ. అదిగో పెళ్లి కొడుకు బయట నుంచి వచ్చారు. ఆ పెళ్లి కొడుకు కాలు కడిగి ఒక్కసారి మంగళహారతి ఇచ్చినట్టుగా అయ్యా ఆ కోడె దూడ వెనక కాళ్ళ మీద నీళ్లు చల్లండి. వివాహకాల జలస్య పాదో ప్రక్షాళ్య ఆదిన్యాః ఆదిన్యామంగళ స్వాహ.
రెడ్డి గారు రండి.
కోడె దూడ వెనక కాళ్ళ మీద నీళ్లు చల్లి ముఖం దగ్గర మూడు సార్లు నీళ్లు.
అయ్యా రండి. రెడ్డి గారు రండి. కోడదూడకి నీళ్లు చల్లండి, పాదాలు కడుగుతారు.
ఓం వివాహకాల రీత్యా వారస్యాః పాదో ప్రక్షాళ్య
అయ్యా ఇదిగోండి, ఇదిగో మీ పంచపత్రికలు.
వరుడు మీకు మీ మామగారు కడిగినట్టుగా మీరు కడుగుతున్నారు.
ఆదిన్యాః ఆదిన్యామంగళాయ స్వాహ.
కడగండి అమ్మా.
ఓం నారాయణాయ స్వాహ.
ఏరేవిడ లక్ష్మి గారు
ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః.
అంతే, నీళ్ళు చూపించి వదిలిపెట్టండి.
విష్ణు మధుసూదన
ఆచమనం చేస్తున్నట్టుగా రండి. నీళ్ళు ఇలా చూపించి వదిలిపెట్టండి, ఆచమనం చేస్తున్నట్టుగా.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆ ధర్మ ప్రజా సంపత్యర్థస్త్రియముద్రహే గోవర్ధ కళ్యాణ మహోత్సవాంగత్వేన రక్షార్థ రక్షాబంధన గౌరీ కంకణ యజ్ఞోపవేత ధారణా సమయే పూజాంచ కరిష్యే.
స్త్రియముద్వహే
రక్షాబంధన యజ్ఞోపవేత గౌరీ కంకణ దేవతాభ్యో నమః. ధ్యానావాహనాది షోడశ ఉపచార పూజాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ ఏం దర్శయామి, నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, నీరాజనం దర్శయామి, మంత్రపుష్పం సమర్పయామి, ప్రదక్షిణ నమస్కార నమస్కారం సమర్పయామి. ప్రథమం వృషభస్య దక్షిణపాదే రక్షాబంధన ధారణ కృత్వా ఎదరకాలలో కుడివైపు కాలికి ఆ వృషభానికి రక్షాబంధనం కడుతున్నారు. అయ్యా భజంత్రులు పెట్టండి బాబు గారు దాంట్లో. ఓం విశ్వేత్తారే
ते सवनेषु प्रवाच्याय चकर्धमघवन्निन्द्रसन्वदे पारावतं यत्पुरसम्भृतं वस्व पावृणो शरभ ऋषिबन्धवे।
గోవిందో. అదిగో పెళ్లి కొడుకు కుడి చేతికి రక్షాబంధనం పెట్టారు. ఆ పెళ్లి కూతురు ఎడమ చేతికి అంటే ఆవు యొక్క ఎదర కాళ్ళలో ఎడమ కాలికి గౌరీ కంకణం కడుతున్నారు. బృహత్సావక్షత్ర
త్రవృద్ధవృద్ధవృష్ణీయం దృష్టభౌజశుభిదముగ్రవీరం न पञ्चदशेन मध्यमिदं वातेन सगरेण रक्षा।
ఇంద్రస్తోమేన గోవిందో.
गोविन्द।
అలా వృషభానికి ఆవుకి గౌరీ కంకణం రక్షాబంధనం ధారణ అయింది. అదిగో వృషభానికి యజ్ఞోపవేత ధారణ.
ఆశివ్యామోక్షవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం సీతారామాయ విష్ణు మధుసూదనాయ
శుప్రవాచ్యాయ
సవనేష ప్రవాచ్యాయ చకర్ధమఘవన్నింద్ర సున్వతే.
పావృణో శారభాయ ఋషిబంధవే.
గోవింద లక్ష్మీరమణ గోవింద.
గోవింద.
ఆచరత భద్రం సుభకంకణం వాపినాభిరక్ష్యాభిరక్ష్యకంకణం.
బద్ధనాభిలక్షణే పాదే నవసూత్రం జగంగళ లోకరక్షణ సిద్ధ్యర్థం వృషభస్య సుఖప్రదౌ రక్షాబంధన ముహూర్త సుముహూర్తోऽస్తు. బద్ధనాభివామపాదే చ పంచసూత్రం చ కంకణం లోకరక్షణ సిద్ధ్యర్థం మమాభీష్టప్రదో భవ. గౌరీకంకణ ధారణ ముహూర్త సుముహూర్తోऽస్తు. యజ్ఞోపవీతం చ సంధార్య.
ఆవుకి మెడలో జాగ్రత్తగా వేసేస్తున్నారు.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం ఆయుష్యమగ్రియం ప్రతిమంచ.
పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ మృతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
గోవింద.
ఎట్లాగే.
యజ్ఞోపవేద ధారణ ముహూర్త సుముహూర్తోऽస్తు. ప్రసకుమందాధియసానస్య సక్షణి ఫలేభిర్వరాగం అస్మాకమింద్రమభయో
వరేభిర్వరాగం అభిషు ప్రసీదత మింద్రస్ జుజోషతి యత్సౌమ్యస్యాంధసోపబోధతి. అర్జవः సन्तु బन्ధాయేభిः సఖాయో యంతి నో వరేయం సమర్యమాసం భగో నో నినీయాత్ సంజాస్పత్యగుం సుయమమస్తు దేవాః.
గోవింద. ప్రవరముచ్చార్య ప్రవర చతుస్సాగరపర్యంతం బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
బ్రాహ్మణేభ్యः శుభం భవతు.
అస్య శ్రీమదాదినారాయణస్య నపురభేదగోత్రోద్భవస్య ప్రజాపతి శర్మణో నప్త్రే కాశ్యపధర్మణః పౌత్రాయ ధర్మశర్మణః పుత్రాయ లక్ష్మీనారాయణ స్వరూపాయ వృషభాయ వరాయ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః నపురభేదగోత్రోద్భవ గంగాయా నత్రీ యమునాయ పౌత్రీ సరస్వత్యా పుత్రీ ఇమాం వత్సతరీం కన్యా ఇమాం వత్సతరీం ఆ రాష్ట్రపృతసి
అర్యాసంధీమాత్యజ్యోషం
రాష్ట్రపృతసి చతుష్పాద సన్నీపాత్వద్యోషం.
త్వద్యో
ఐదవ ఆపపాద్యాః కాలు కడుగుతున్నారండి చక్కగా. అదిగో
సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
గోవిందో ఆ నీళ్ళు చదువుకోండమ్మా ఒకసారి అలాగా అంతే.
గోవింద.
ఆ ఓం ఆగతం
ఏ
వస్త్రాన్ని మీ బట్టలు ఆ చీర ఆ పంచి అవన్నీ అయ్యాక ఒక మధువర్త మధువర్త మధువర్త
నాద్యం వీర్యం వేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని
అరటిపండు పెట్టారా బాబు? అంతే. కన్యాదాన ఆ వత్సతనీదాన సమయే మహాసంకల్ప మంత్రపఠనం కరిష్యే.
ధనం కరిష్యే.
అస్య శ్రీమద్భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అస్య పరిమిత సత్యాభ్యమణస్య మహాలోకమధ్యే పరిభ్రమమానాం అనేక కోటి బ్రహ్మాండానాం ఏకమేవ కార్యక్రమః పృథివ్యామస్య వాయురాకాశాత్తామేరామృతబ్రహ్మాండ ఖండమధ్యే సకలాదిష్టాత్మాని వరాహోష్టాంగోమనాస్య శక్తి ధోమానంతాధ్యేరామపండరీక పుష్పదంత పుష్పీకాష్ట అష్టదిగ్గజ ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తల తల రసాతల మహాతల పాతాళ సప్తపాతాళ భూమితలే భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనలోక సత్యలోక తపోలోకానాం భూభాగే చక్రవాల శైల మహావిమధ్యపత్ర్యా మహానారాయణ భజాతస్య సహస్రఫణామండలమండితే ఇంద్ర అగ్ని యమ నిరుద్ధ వరుణ వాయు కుబేర ఈశాన్య దశదిక్పాలక పాలితే వలయాకార లవణ నిక్ష జలావర్తమేధరాజేస్మిన్నో జంబో ప్లక్షాశ్వత్థ కపిత్థ జంబో ప్లక్షస్వత్థ జంబో ప్లక్ష సప్తమద్వైపేత్యపదే మహాసభాభాగాన పంచాశత్కోటి విస్తీర్ణ భవమండల మధ్యే దక్షిణ పార్శ్వవర్యాదుత్తరాఖండ భవో భారత హరిరామృత రమణమండహాస జహ్వాలాఖ్య ఇది రమఖండ మండితే దండక చంపక విద్యమిస నైమిస కదరిక మదరిక నహుష దేవదారుగామ్య ఏకాధామ్య ఇది అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌరవలయాల సింహద్రవిడ ద్రావిడ కర్ణాటక పానాడ పాండ్య పుడింద ఆంధ్ర కుకురు గాంధార విదర్భ విదేహ పరపర కేరళ కోసల కుంతల టెంకణ కొంకణ మగధ చెప్పండి విశేష భూమి పాద పరిశుద్ధ స్వామ్యవతి కురుక్షేత్ర గంగా గోదావరి భీమనది గోదావరి నర్మదాది మహానది వలసతే స్వయంభవ స్వారోష ఉత్తమ తామస నీలత చాక్షుష వైవస్వత సూర్య సావర్ణి చంద్ర సావర్ణి బ్రహ్మ సావర్ణి
శ్రీలక్ష్మీనారాయణ దేవతా లక్ష్మీనారాయణ
వత్సతరీదానం కరిష్యే. వత్సతరీం తుభ్యమహం సంప్రదదే నమః. తోక పట్టుకుని రెండు తోకలు కలుపుతూ నీళ్ళు పెట్టారు. గోవిందో కన్యాదానం. అక్కడే కొబ్బరికాయ కూడా పెట్టి కొబ్బరి బొండం పెడుతూ రెండు తోకలు కలిపి కొబ్బరి బొండం పెట్టి
బావగారు చెప్పండి.
కన్యాదానం వత్సతరీదానం అంటారు దీన్ని.
చెప్పండి. నేను ఒక గంటలో ఫోన్ చేస్తాను నేను. ఓకే.
దేవస్య
నోర్బాహుభ్యాం భూషణహస్తాభ్యాం తత్వమస్యాం వయోదాత్రే మయో మహ్యస్ర కామః కామాయ కామో దాత కామః సద్గ్రహీత ఏషా తే కామదక్షిణా దాన స్వాంగీర్సహృతి గృహ్ణాతు.
లగ్నాష్టకాలు చెబుతున్నారు. జానకీయా కలహాబలాని యా పద్మరాగాదితాః యస్తా రాఘవమస్తకే చ విలసతు కుంద ప్రసూనాయితాః ద్రస్తా శ్యామలకాయ కాంతికలితాః యా ఇంద్రనీలాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతా శ్రీరామ వైవాహికాః.
నే సావధాన సుఫలగ్నే సావధాన
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన గోవృషభస్య ధ్యాన సావ
వధాన.
అంతే. అదిగో జీలకర్ర సుకరణౌ సుచంద్ర తారాబలౌ అనుకూలౌ శుభాశోభన సర్వేగ్రహాః సునక్షత్రాః సులేఖా పురస్తా వరదా వరదా సుప్రీతా సాణో దేవీ స్వహ.
భయపడుతుంది బాబు, తోసేసి ఉంటుంది.
గోవిందా గోవిందా గోవిందా. ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే బృహస్పతి
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బ్రహ్మణస్పతి. అంతే. వత్సతరి గోవృషభ కళ్యాణ మహోత్సవాంగత్వేన లోక సంరక్షణార్థం లోక సౌభాగ్యతా సిద్ధ్యర్థం మాంగళ్య పూజాం కరిష్యే. గోవిందా గోవిందా గోవిందా. ఆవు కంఠమందు కట్టబోయే మాంగళ్యానికి పసుపు కుంకుమ వేయించి వృషభానికి ముట్టించి చక్కగా ఆవు మెడలో మాంగళ్యం కట్టబోతూ ఉన్నారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మాంగళ్యం వచ్చిందా అమ్మా? పసుపు కుంకుమ ఆడవాళ్ళు వెయ్యాలి మాంగళ్యం మీద, ఆ వృషభానికి ముట్టించాలి, ఆవు మెడలో కట్టాలి.
రండి, ఎలా రండి అమ్మా ఆడవాళ్ళిద్దరు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
గంట లేట్ అవుతుంది ఏముందని చెప్పి ప్రశాంతంగా అందరూ వచ్చినప్పుడు యోగ్యతగా స్వామివారి సన్నిధిలో అని ఏర్పాటు చేసి స్వామివారికి లోపల నైవేద్యం పెట్టాలని మీరు చేసినటువంటి ఇవన్నీ మడిగా వండినటువంటి వంటలు బ్రాహ్మణుల చేత మడిగా వండించి ఆ ద్రవ్యం తీసుకొచ్చి అది కూడా బ్రాహ్మణులే పెట్టారు. అవన్నీ కూడా మడిగా ఏర్పాటు చేసి అది స్వామికి నైవేద్యం పెట్టారు. ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించి స్వామివారికి అనుగ్రహాన్ని కడుపు నిండా ప్రశాంతంగా స్వీకరించి ఆయన అనుగ్రహాన్ని మనస్సు నిండా పొంది ఈ యొక్క జన్మ చరితార్థమైంది. కర్త కారయిత చైవ ప్రేరకష్ట అనుమోదకం ప్రేరకష్ట అనుమోదక సుకృతం దుష్కృతం చైవ అంటే కర్త చేసేవారు మీరు, కారయిత మిమ్మల్ని చేయమని చెప్పని అన్నారు చూసారా మీ అమ్మాయి గారు ఇందాక, కారయిత లేదా ఇంతమంది మీకు తోడుగా వచ్చారు చేయమని, కారయిత చేయ ప్రేరకస్య చేయండి మంచిది అని చెప్పేది. అనుమోదక వెనకాల ఉంటారు చూసారా, ఇంతమంది మీ యొక్క బంధుమిత్రులందరూ కూడా వెనకాలండి మీకు ఏమైనా అవసరమైతే బొట్టు మీరే కాదు వాళ్ళు కూడా పెట్టచ్చు అని చెప్పిన వాళ్ళకు కూడా ఇవ్వండి లభించు.
స్వామినికి నిమిషం.
అనుమోదక మీకు తోడుండేవారు. మీరందరూ కూడా స్వామివారి.
అనుగ్రహానికి పాత్రలు కలుగుతారు. కాబట్టి మనస్ఫూర్తిగా ఏదైనా సరే జ్ఞాత్వా ప్రారబ్ధ కుర్వేత నకుర్వాణ తెలియకుండా ఏది చేసినా దానికి ఫలితం ఉండదు.
నాకు చెప్పుకుంటాడు, అలా చేస్తూ ఉంటారు పోలీసు విషయాలు చెప్పుకుంటాడు నాకు.
తెలిసి చేయడం ద్వారా దాని ఫలితం లభిస్తుంది. అందుకని చెప్పి మహానుభావులందరూ కూడా దాని వివరణ ఇవ్వడం జరిగింది. దాని యొక్క ఫలితం మనం పొందడం జరిగింది. వృషభరాజం కూడా అలా బయలుదేరి వెళ్ళింది. ఈ యొక్క ప్రాంతంలో కూడా ఎక్కడా ఇంతటి మహత్తరమైన వృషభరాజం లేదు. ఒక రెండు కిలోమీటర్ల అవతలికి వెళ్తే ఉన్నది, ఇంకో నాలుగు కిలోమీటర్ల అవతలికి వెళ్తే ఉంది తప్ప ఈ యొక్క గ్రామ పరిసరాలలో, ఈ మండల పరిసరాలలో అటువంటి వృషభరాజం లేదు. కాబట్టి ఈ ప్రాంతము, ఈ జిల్లా ప్రాంతం మొత్తం ఎక్కడ నచ్చితే అక్కడ స్వేచ్ఛ విధంగా తిరిగి అన్ని చోట్ల నచ్చిన స్వీకరించి దాని వంశాభివృద్ధితో గోసంపదను వృద్ధి చెందుతుంది. దాని ద్వారా మీరు తరించుగాక. శుభమస్తు. నమస్కారం చేసుకుని చెప్పండి. సతాయై నమః. మనస్ఫూర్తిగా.